జయమంగళం. కంచిలో కామాక్షి, మధురలో మీనాక్షి, కాశీ విశాలాక్షి, మా ఇంట మహాలక్ష్మి. కంచిలో కామాక్షి, మధురలో మీనాక్షి, కాశీ విశాలాక్షి, మా ఇంటి మహాలక్ష్మి. సిరులిచ్చు సౌభాగ్య వరమిచ్చు శ్రీమాత, మణిద్వీపవాసినికి జయమంగళం. శ్రీలలిత శ్రీ బాల శ్యామలాంబ నీవు,
శ్రీలలిత శ్రీ బాల శ్యామలాంబవు నీవు,
రాజరాజేశ్వరి రత్నగిరి వాసిని,
రాజరాజేశ్వరి రత్నగిరి వాసిని,
సిరులిచ్చు సౌభాగ్య వరమిచ్చు శ్రీమాత, మణిద్వీపవాసినికి జయమంగళం. శ్రీ దుర్గా జయ దుర్గా శుభములొసగే తల్లి,
శ్రీమాత శ్రీమాత రూపిణి
శ్రీ త్రిపుర సుందరి.
శ్రీ దుర్గా జయ దుర్గా
శుభములొసగే తల్లి, శ్రీమాత రూపిణి శ్రీ త్రిపుర సుందరి.
సిరులిచ్చు సౌభాగ్య
వరమిచ్చు శ్రీమాత, మణిద్వీపవాసినికి జయమంగళం.
జయమంగళం.
పువ్వులది మల్లెల.